పొత్తుల షేర్ కోసం పవన్ కు bjp టాస్క్. నమస్తే. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనేది జగమెరిగిన సత్యం. అక్కడ కావాల్సింది దుమ్ము దులుపుకుంటూ వెళ్లిపోవడమే అనేది మీకు నాకు మనందరికీ తెలిసిందే. అలాంటిదే చంద్రబాబు బీజేపీల నిర్ణయం. చీపో వద్దు అని ఒకరినొకరు అనుకున్నా ఐదేళ్ల తర్వాత ఒకరికొకరు అయస్కాంతాలవుతున్నారు. tdp ఎన్డీఏలో చేరడం ఆల్మోస్ట్ ఫిక్స్. మరి కొత్త పొత్తు టికెట్ల షేర్ ఎలా? ఏతావాత మొదటి నుంచి మూడు పార్టీల పొత్తు ఓట్ల చీలిక లేకుండా చేసి జగన్ని ఓడుస్తా అని ప్రగల్భాలు పలికిన పవన్ కళ్యాణ్ ముందర ఇప్పుడు పెద్ద టాస్క్ వచ్చి పడింది. ఇంతకీ ఏమా టాస్క్ తెలుసుకోవాలంటే వాజ్ the story. కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లుంది పవన్ కళ్యాణ్ పరిస్థితి. tdp ఎన్డీఏలో చేరిక కేవలం గ్రీన్ సిగ్నల్ దూరం అంతే. బీజేపీతో చట్టాపట్టాలకి చంద్రబాబు మొదటి నుంచి ఒక క్లారిటీతో ఉన్నారు. జస్ట్ bjp ఆలోచించుకోవాలంతే. బహుశా అది బెట్టు కావచ్చు. కాస్త లోతులోకి వెళితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు దోకా ఇచ్చి బీజేపీని బాగా దెబ్బతీశాడన్నది bjp అట్టడుగు కార్యకర్త నుంచి అధిష్టానం వరకు ఉన్న భావన. ఐదేళ్లు గడిచాయి. చివరి క్షణాల్లో వైసీపీ పగడ్బందీ స్కెచ్ లో చంద్రబాబు అరెస్ట్. అనంతరం అంతా బీజేపీనే చేసిందని tdp శ్రేణులు యావత్తూ నమ్మారు. చంద్రబాబుపై పగ తీర్చుకున్నారని బీజేపీపై వ్యాఖ్యలు చేసిన నాయకుల వల్ల tdp గల్లీ కార్యకర్తల వరకు బీజేపీని పక్కా శత్రువుల్లా భావించి ఆడిపోసుకున్నారు. ఆ సమయంలో వారు నమ్మిందల్లా కేవలం పవన్ కళ్యాణ్ ని మాత్రమే. అది కూడా ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో రాష్ట్ర సరిహద్దుల్లో ధర్నా చేయడం, చంద్రబాబును జైల్లో కలిసి ఆయనకు భరోసా ఇచ్చి బయటకు వచ్చి తెలుగుదేశానికి జనసేన అండగా ఉంటుందని పొత్తు ఖరారు చేయడంతో అతని ఇమేజ్ tdp శ్రేణుల్లో ఒక్కసారిగా పెరిగింది. ఈ నేపథ్యంలో కేంద్రంలో మరోసారి ఖచ్చితంగా bjp నాయకత్వంలోని ఎన్డీఏ పవర్లోకి వస్తుందన్న సర్వే రిపోర్టులు ఉన్న నేపథ్యంలో చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్ కి ఓకే చెప్పేశారు. దీంతో bjp అధిష్టానం నుంచి చంద్రబాబుకు పిలుపొచ్చింది. ప్రస్తుతం సీట్ల పంపకం, సీనియర్లను ఆశావహులను బుజ్జగించడం చంద్రబాబుకి కత్తి మీద సాములా మారింది. ఒకవైపు జనసేన నుంచి అధిక శాతం సీట్లు కావాలని ఒత్తిడి పెరుగుతుంటే, మరోవైపు bjp పొత్తుకి ఓకే అంటే ఎన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుందనే దానిపై చంద్రబాబు దాదాపు నిద్రకు కరువయ్యాడని చెబుతున్నారు ఆయన అనుయాయులు. ఇరు పార్టీల అధినేతలు సీట్ల పంపకాల గురించి ఇంతవరకు బయటకి చెప్పనప్పటికీ పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఏడు నుంచి ముప్పై అసెంబ్లీ, మూడు ఎంపీ స్థానాలు మొదటి విడత చర్చలో భాగంగా ఖరారైనట్లు ప్రచారం ఉంది. ఈ సంఖ్యతో జనసేన శ్రేణులు, పవన్ అభిమానులు సుముఖంగా లేరు. వారు నలభై అసెంబ్లీ సీట్లు డిమాండ్ చేస్తున్నారు. పైగా చేగొండి హరిరామ జోగయ్య లాంటి సీనియర్ పొలిటీషియన్స్ ఏడు పార్లమెంటు సీట్లు కాపులకు ఇవ్వాలన్న డిమాండ్ తెరపైకి తేవడంతో ఇటు tdp తో పాటు అటు జనసేనపై కూడా ఒత్తిడి పెరిగింది. పొత్తుల గురించి ఎవరూ ఎలాంటి కామెంట్లు చేయవద్దని ఇద్దరు అధినేతలు తమ కేడర్ను సూచించిన నేపథ్యంలో ఏ ఒక్కరూ కూడా పొత్తులపై అనవసర యాగి చేయకపోవడం గమనార్హం. అక్కడక్కడ tdp లో అసమ్మతి వాయిస్ వినిపిస్తున్నా రెండో రోజు వినిపించకపోవడం పరిస్థితికి అద్దం పడుతోంది. ఇక bjp పొత్తుని ఎవరైతే ఆశించారో వారికి ఊహించినంత షాక్ తగిలే ప్రపోజల్ bjp నుంచి వచ్చిందన్న ప్రచారం ఊపందుకుంది. ఏకంగా ఇరవై ఐదు అసెంబ్లీ, పది ఎంపీ స్థానాల కోసం bjp పట్టుబడుతోందన్న లీకులు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మిత్రపక్షాలకు యాభై అసెంబ్లీ సీట్లు వచ్చేలా కృషి చేయాలని ఎన్డీఏలో ఇప్పటికే సభ్యుడిగా ఉన్న janasena అధినేత పవన్ కళ్యాణ్ కు bjp అధిష్టానం లేటెస్ట్ టాస్క్ ఇచ్చింది. ఆ విధంగా చంద్రబాబును ఒప్పించేందుకు రంగంలోకి దిగమని కోరినట్లు ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన వాయిదా వేసుకుని చంద్రబాబుతో భేటీ అవ్వనున్నారని సమాచారం. ఇప్పటికే దాదాపు జనసేనకు సీట్ల కేటాయింపు ఖరారైన నేపథ్యంలో బీజేపీకి కేటాయించే సీట్ల విషయమై మరొకసారి ఇద్దరు నేతలు తర్జన భర్జన పడాల్సి ఉంటుంది. మరి ఇద్దరిని తృప్తిపరచడంలో పవన్ కళ్యాణ్ ఎలా తన పదేళ్ల సీనియారిటీ చూపిస్తాడనేది ఇప్పుడు చర్చనీయాంశం. ఇదండి సంగతి. కలుపుకుపోతా కలుపుకుపోతా అన్న పవన్ కళ్యాణ్ నలిగిపోతున్నట్లే ఉన్నాడు. చంద్రబాబుకు అటు బీజేపీని ఇటు పార్టీ నాయకుల్ని బుజ్జగించడం పెద్ద వర్రీగా మారనుంది. ఇదిలా ఉంటే ఇంతవరకు bjp అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోలేదని, అయితే పొత్తు వైపు మొగ్గు చూపే అవకాశం తొంభై శాతం పైగా ఉందని బీజేపీలో చక్రం తిప్పే ఓ నాయకుడు తేల్చి చెప్పాడు. అంటే ఇంతవరకు పొత్తు, సీట్ల సంఖ్యల ప్రస్తావన ఎక్కడా ఏమీ లేవన్నది వాస్తవం. అర్థమైంది కదా, పొత్తు అంటే ఆషామాషీనా మరి, ఎన్ని రాజకీయాలు చేయాలో కదా.